ఇక సిక్స్ సిక్స్త్ టాపిక్ చూసుకున్నట్లయితే పోలవరం. పోలవరం మనం ఆంధ్రప్రదేశ్కి వరప్రసాదినిగా చూస్తాం. అలాంటి పోలవరం విషయంలో జరిగినటువంటిది సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చర్య ఏంటయ్యా అంటే, ఇది ఆ రోజు నవయుగ కంపెనీ, నవయుగ కంపెనీ విశ్వేశ్వరరావు గారిది, ఆ కంపెనీ సంబంధించినటువంటిది కాంట్రాక్ట్ అది. దాన్ని తీసేసి నవయుగ విశ్వేశ్వరరావు గారి దగ్గర నుంచి ఎవరైతే మెగా కంపెనీగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పని ఉంది అని అంటే ఆ కాంట్రాక్ట్ని ఆయన దగ్గర నుంచి తొలగించి అత్యంత బలవంతంగా వారి దగ్గర నుంచి లాక్కొని దాన్ని మెగా కృష్ణారెడ్డి గారికి అప్పచెప్పడం జరిగింది. ఆ సంవత్సర కాలంలో అంతకుమించి సాధించినటువంటి ప్రగతి కానీ పురోగతి కానీ ఏమీ లేదు. తర్వాత దాంట్లో జరిగినటువంటి అక్రమాలు లేదా దాంట్లో జరిగినటువంటి అవినీతి, దాంట్లో జరిగినటువంటి చాలా అంశాలను అది తర్వాత చర్చనీయాంశం. సరే, పోలవరానికి సంబంధించి ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఏదైతే ఆయన నవయుగాన్ని తీసేసి మెగాకి ఇచ్చాడని చెప్పని ఈయన మళ్ళా మెగాని తీసేసి మళ్ళా నవయుగాకి ఇవ్వలేదు. కానీ అదే కాంట్రాక్ట్ని మెగాని కంటిన్యూ చేస్తూ ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు సుమారుగా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి పోలవరాన్ని త్వరితగతిన కంప్లీట్ చేయటం కోసం దానికి ఒక ప్రణాళికను రూపొందించుకొని పోలవరానికి సంబంధించి వారం ప్రతి వారం ఒకరోజు రివ్యూ పెట్టుకొని దీన్ని కంప్లీట్ చేసేటువంటి బాధ్యతను తీసుకొని రెండు వేల ఇరవై ఏడు నాటికి నీళ్లు ఇచ్చేటువంటి లక్ష్యంతో ముందుకు వెళుతున్నామని చెప్పని ప్రకటించి దీన్ని శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ జరిగింది ఏమన్నా కాంట్రాక్టర్ను మార్చి వదిలేశారు. ఇక్కడ ఏమన్నా కాంట్రాక్టర్ను మార్చకుండా పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఆ వర్క్ను తొందరగా కంప్లీట్ చేసేదానికోసం చర్యలు చేపడుతున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇవి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఇవి, ఇది రెండింటికి సంబంధించినటువంటి కంపారిజేషన్. ఇక నెక్స్ట్ మనం నెక్స్ట్ మిగిలిన చూద్దాం.